హాయ్ అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. సో హాస్టల్ వెల్ఫేర్ కానీ డిఎస్సికి ఫస్ట్ పేపర్కి అంటే అది కరెంట్ అఫైర్స్ అయినా రావచ్చు, జీకే జీకేలో జీకేలో రావచ్చు. సో వీటన్నిటికీ సంబంధించి ఇది హాస్టల్ వెల్ఫేర్లో ఉన్న ఫస్ట్ యూనిట్లో ఎయిట్ టాపిక్స్ పైన ఈ మొత్తం టోటల్ క్వశ్చన్స్ ఉన్నాయండి ఈ బిట్ బ్యాంకు. సో నాకు ఓపిక ఉన్నంత వరకు నేను మొత్తం చదువుతాను. మీరు ఐడెంటిఫై చేసేది ఉంటే ఐడెంటిఫై చేయండి, లేదు అంటే నేర్చుకోవడానికి బాగుంటుంది. అంటే రేపు ఎల్లుండి ట్వంటీ ఫోర్త్ రోజు ఉంది కాబట్టి, ఇంకా రెండు రోజులు ఉంది కాబట్టి ఈ మొత్తం చదివినా ఇందులో మీకు కనీసం ఎయిట్ టు టెన్ మార్క్స్ తప్పకుండా వస్తాయని నాకు నమ్మకము. ఎందుకంటే ఫస్ట్ యూనిట్ నుంచి ఒక పది పన్నెండు మార్కులు వస్తాయని విన్నాను నేను ప్రొఫెసర్ల నుంచి, కోచర్ల నుంచి. సో అది మొత్తం కలిపి ఉందండి ఇందులో. దయచేసి ఇది మొత్తం నాకు చెప్పికి ఓపిక ఉంది, మీకు వినే ఓపిక ఉంటే తప్పకుండా ఇందులో నుంచి ఒక ఎయిట్ మార్క్స్ అయినా వస్తాయేమో చూడండి. ఎంతసే ఒక్కటైనా రెండైనా చేద్దాం వీడియోస్, టక టక చేసేద్దాం, అందరు ప్రిపరేషన్ అయిపోయింది కాబట్టి. ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణను ఏ సంవత్సరంలో చేశారు? రెండు వేల రెండు. సో తర్వాత మీరు కూడా చెప్పండి, ఇలా ఏమైనా బోర్ వస్తుందా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. రెండు వేల రెండు. ప్రాథమిక విద్యను ప్రాథమిక హక్కుగా చేసిన ఆర్టికల్ ఏది? ఇరవై ఒకటి ఏ. మహాత్మా జ్యోతిబా పూలే హంటర్ కమిషన్కు నివేదికను ఎప్పుడు సమర్పించారు? పద్దెనిమిది వందల ఎనభై రెండులో. గోపాలకృష్ణ గోఖలే గారు ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిలింగ్ నిర్బంధం విద్య మీద ఎప్పుడు తీర్మానం ప్రవేశపెట్టారు? పంతొమ్మిది వందల పదిలో. సో మనం నాలుగు ఆప్షన్స్ ఇచ్చినప్పుడు గుర్తు గుర్తుపట్టడం చాలా ఈజీ అండి. ఇలా అయితే కొంచెం నేర్చుకోగలుగుతాము, అంటే ఇంకా రివిజన్ అవుతుంది మొత్తం. ఒక ఎనిమిది టాపిక్స్ పైన ఉన్నాయి క్వశ్చన్స్. మీరు చదువుకునే చదువుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా రివిజన్ అవుతుంది, చూడని వాళ్ళైతే తప్పకుండా చూసి గుర్తుపెట్టుకునే అవకాశం ఉంటుంది. భారత రాజ్యాంగం ఎప్పుడు అమల్లోకి వచ్చింది? పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు. మొన్న ఇది టెట్లో వచ్చిందండి, మొన్న ఇది మన టెట్లో వచ్చింది, ట్వంటీ ఎయిత్ రోజు రాసిన టెట్లో వచ్చింది. భారత రాజ్యాంగంలో విద్యను ఎక్కడ పొందుపరిచారు? నాలుగవ భాగం నలభై ఐదవ నిబంధన. విద్యను నాలుగవ భాగం నలభై ఐదవ నిబంధన. నలభై రెండవ రాజ్యాంగ సవరణ ఎప్పుడు చేశారు? పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో.
నల్ నాలుగు వందల నలభై రెండవ రాజ్యాంగ సవరణ చేసిన ప్రధాని ఎవరు? శ్రీమతి ఇందిరాగాంధీ గారు. రాజ్యాంగ ముసాయిదా కమిటీ అధ్యక్షుడు ఎవరు? Doctor B R Ambedkar. So ఇది కూడా వచ్చింది. భారత రాజ్యాంగ నిర్మాణ ప్రక్రియ ఎప్పుడు పూర్తయింది? పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు. సో మ్యాచ్ the following ఇస్తున్నాడు కాబట్టి కాన్సెప్ట్తో చదివితేనే వస్తుందండి, షార్ట్గా చదివితే రాదు. టోటల్గా తెలిసి ఉండాలి సిలబస్ పైన అవగాహన. భారత రాజ్యాంగం రాజ్యాంగ పరిషత్తుచే ఆమోదం ఎప్పుడు పొందింది? పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున. భారత రాజ్యాంగ రచనను రచనకు పట్టిన కాలం ఎంత? రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు. భారత రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు అందులోని నిబంధనలు ఎన్ని? మూడు వందల తొంభై ఐదు. సో ఇది కూడా వచ్చిందండి. ప్రస్తుతం ఎన్ని ఉన్నాయి, పాత ఎన్ని ఉన్నాయి? మొన్న ట్వంటీ ఎయిత్ రోజు వచ్చిన టెట్లో ఇది కూడా వచ్చింది. సో ప్రస్తుతం ఎన్ని ఉన్నాయి, తర్వాత భారత రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు ఎన్ని షెడ్యూళ్ళు ఉండేవి? ఎనిమిది. మూడు వందల తొంభై ఐదు నిబంధనలు, ఎనిమిది షెడ్యూలు. భారత రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు ఎన్ని అధ్యాయాలు ఉండేవి? ఇరవై రెండు అధ్యాయాలు ఉండేవి. ప్రస్తుత భారత రాజ్యాంగంలో ఎన్ని నిబంధనలు ఉన్నాయి? ముందు ఎన్ని ఉండే? తొమ్ మూడు వందల తొంభై ఐదు, ఇప్పుడు నాలుగు వందల నలభై ఎనిమిది. ప్రస్తుతం నాలుగు వందల నలభై ఎనిమిది నిబంధనలు, ఇరవై ఐదు అధ్యాయాలు, పన్నెండు షెడ్యూలు. అధ్యాయాలు మారినాయి, అన్నీ మారినాయి. అధ్యాయాలు ఇరవై రెండు ఉండే ఇరవై ఐదు అయినాయి. ఎనిమిది షెడ్యూల్ ఉండే పన్నెండు షెడ్యూల్ అయినాయి. ఇలా చూస్తే గుర్తుంటుందని నేను చెప్తున్నాను రెండు రెండు సార్లు. సో ఇవి ప్రస్తుతం. మళ్ళీ రాయాల మూడు వందల తొంభై ఐదు పాతది. సో తర్వాత అధ్యాయాలు ఎన్ని? ఇవి అధ్యాయాలు ఇరవై రెండు. ఫస్ట్ ఏమో ఇరవై రెండు. ఇప్పుడు షెడ్యూల్ షెడ్యూల్ ఎన్ని ఉన్నాయి? ఎనిమిది. ఫస్ట్ ఎనిమిది. సో ఇట్లా గుర్తుపెట్టుకోండి. వీటికి వీటికి మ్యాచ్ the following ఉన్నప్పుడు అడగొచ్చు, ఇవి ఇప్పటి అవి అప్పటి అని. సో ఇది కూడా ఇచ్చాడు, ఇవన్నీ ఇచ్చాడు అందులో టెట్లో. భారత రాజ్యాంగ ప్రవేశ ప్రవేశికకు మరొక పేరు రాజ్యాంగ పీఠిక, రాజ్యాంగ అవతారిక. రాజ్యాంగ ప్రవేశిక అను భావనను ఏ దేశ రాజ్యం నుండి గ్రహించారు? అమెరికా. అమెరికా. ఆశయాల తీర్మానాన్ని ఎప్పుడు ప్రవేశపెట్టారు? పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ పదమూడున.
ఆశయాల తీర్మానాన్ని ప్రవేశపెట్టింది ఎవరు? జవహర్ లాల్ నెహ్రూ గారు. ప నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగ ప్రవేశికలో చేర్చిన పదాలు ఏవి? నలభై రెండవది సమగ్రత, లౌకిక, సామ్యవాద. సమగ్రత, లౌకిక, సామ్యవాద. డెమోస్, క్రోషియా అనునవి ఏ భాష పదాలు? గ్రీకు భాష పదాలు. డెమోస్ డెమోస్ అనగా ప్రజలు. డెమోస్ అంటే ప్రజలు. క్రోషియా అనగా పరిపాలన. క్రోషియా అంటే పరిపాలన. సౌభ్రాతృత్వము భావనను భారత రాజ్యాంగంలో చేర్చాలని సూచించింది సౌభ్రాతృత్వము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. సమగ్రత అను పదాన్ని ఎప్పుడు భారత రాజ్యాంగంలో చేర్చారు? పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నలభై రెండవ రా రాజ్యాంగ సవరణ. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ అయింది. విద్యను ఉమ్మడి జాబితాలో ఎప్పుడు చేర్చారు? పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. ప్రభుత్వ లింగం ఆధారంగా విద్యను అందించటంలో వివక్ష చూపకూడదని తెలిపే అధికరణ పదిహేను ఒకటి. ప్రభుత్వ సర్వీసులలో స్త్రీ పురుష భేదం లేకుండా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని సూచించిన అధికరణ పదహారు ఒకటి. ఇదేమో విద్యకు, విద్య అందించడంలో లింగ ఆధారంగా విద్య అందించడంలో పదిహేను ఒకటి గుర్తుపెట్టుకోరి. ఇది ప్రభుత్వ సర్వీసులలో ప్రభుత్వ సర్వీసులలో స్త్రీ పురుష భేదం లేకుండా ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగ అవకాశాలలో పదహారు ఒకటి, పదహారు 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 ఉద్యోగం పదహారు ఉద్యోగం పదహారు. పద్నాలుగు సంవత్సరాల లోపు వయస్సు గలవారికి ఉచిత నిర్బంధ విద్యను అందించాలని చెప్పే ఆర్టికల్ ఏది? ఆర్టికల్ నలభై ఐదు. సంపూర్ణంగా ప్రభుత్వ నిధులతో నడిచే ఏ విద్యా సంస్థలోనైనా మత శిక్షణ జరపకూడదు అని తెలిపే ఆర్టికల్ ఆర్టికల్ ఇరవై ఎనిమిది ఏ ఒక వన్ సారీ వన్. దేవాదాయ శాఖచే లేదా ఏదైనా సంస్థచే ఏర్పాటు చేయబడి ప్రభుత్వం నిర్వహిస్తున్న ఏదైనా విద్యా సంస్థలో అవసరమైతే మతపర బోధన చేసుకోవచ్చు అని తెలిపే ఆర్టికల్ ఇరవై ఎనిమిది టూ ఇరవై ఎనిమిది టూ. భారత్ భారతదేశంలో ఏ ప్రాంతంలో నివసిస్తున్న వారైనా వారి ప్రత్యేక భాష, లిపి, సంస్కృతుల ఆధారంగా ప్రభుత్వ అజమాయిషితో నడుస్తున్న ఏ విద్యా సంస్థలోనైనా ప్రవేశం నిరాకరించకూడదు అనే తెలిపే ఆర్టికల్ ఇరవై తొమ్మిదవ ఆర్టికల్. జాతీయ భాష అయిన హిందీని అభివృద్ధి చేయవలసిన ఆ బాధ్యత ప్రభుత్వానికి ఉందని తెలిపే ఆర్టికల్ ఆర్టికల్ మూడు వందల యాభై ఒకటి. హిందీని అభివృద్ధి చేయవలసిన బాధ్యత అనేది మూడు వందల యాభై ఒకటి, మూడు వందల యాభై ఒకటి, మూడు వందల యాభై, మూడు వందల యాభై అంటే దానికి ఒకటి పెట్టుకోరు. మూడు వందల యాభై ఇట్లా అంటే మీకు గుర్తుంటుందని రెండు మూడు సార్లు అంటున్నాను. మీకు తర ప్లీజ్ బోర్ అవుతుందా? బోర్ వస్తే దయచేసి మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మళ్ళీ ఇలాంటి వీడియో చేయను. సో మైనారిటీల వర్గ మైనారిటీ వర్గాల పిల్లలకు ప్రాథమిక విద్యా దశలో మాతృభాషలో బోధనకు తగిన సౌకర్యాలు కల్పించడానికి ప్రయత్నించాలని తెలిపే ఆర్టికల్ ఏది? సో మూడు వందల యాభై ఇది ఏ మూడు వందల యాభై ఏ. మతపర మతపర మతం భాషాపరమైన అన్ని మైనారిటీ వర్గాల వారికి తమ సంస్కృతిని భాషను పరిరక్షించుకునే రీతిలో విద్యా సంస్థలను స్థాపించుకునే హక్కులను కల్పించిన రాజ్యాంగ ఆర్టికల్ ఆర్టికల్ ముప్పై ఆర్టికల్ ముప్పై అండ్ ఒకటి. క్వశ్చన్స్ కొంచెం లెంతీగా ఉన్నాయి కాబట్టి చదవడానికి కొంచెం లేట్ అవుతుంది. ప్రభుత్వ పరంగా ధన సహాయం చేసే విషయంలో మతం లేదా భాషాపరమైన మైనారిటీల ఆధ్వర్యంలో నడిచే విద్యా సంస్థ విషయంలో వివక్ష చూపకూడదు అని తెలిపే ఆర్టికల్ ఏది? ఆర్టికల్ ముప్పై అండ్ రెండు. సామాజికంగా విద్య విషయకంగా ఎస్సీ ఎస్టీ విద్యార్థుల అభివృద్ధికి ప్రత్యేక ఏర్పాటు సూచించిన రాజ్యాంగంలోని ఆర్టికల్ ఏది? ఎస్సీ ఎస్టీ విద్యార్థుల అభివృద్ధికి ప్రత్యేక ఏర్పాటు సూచించినది పదిహేను నాలుగు ఆర్టికల్. ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఉద్యోగాలలో ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించిన రాజ్యాంగంలోని ఆర్టికల్ పదహారు నాలుగు పదహారు నాలుగు. ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఉద్యోగాలలో, మన కన్ఫ్యూజ్ చేయడానికి విద్యలో అని ఇస్తాడు, ఉద్యోగాలలో రిజర్వేషన్లు కల్పించిన రాజ్యాంగం పదహారు పాయింట్ నాలుగు. ఎస్సీ ఎస్టీ బీసీలకు సాంఘిక న్యాయం చేకూర్చి దోపిడీకి గురి కాకుండా కాపాడాల్సిన బాధ్యత, వారి ఉన్నతి కోసం ఆర్థిక సహాయం అందించడం, గిరిజన భాషల అభివృద్ధిని తోడ్పడటం లాంటి అంశాలను పొందుపరిచిన ఆర్టికల్ ఆర్టికల్ పదహారు. పదహారు నాలుగు ఏమో ఎస్సీ ఎస్టీ ఉద్యోగాలలో రిజర్వేషన్లు, పదహారు నాలుగు పదహారు నాలుగు రిజర్వేషన్లు. సో రిజర్వేషన్లు ఉన్నదేమో ఆ పదహారు నాలుగు, ఇది ఎక్కువ కదా, రిజర్వేషన్ ఉన్నది ఎక్కువ, ఇక రిజర్వేషన్ లేనిదేమో ఇది పదహారు. రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రకారం ప్రతి రాష్ట్రం దాని ఆర్థిక స్థితిని ఆది ఆధారంగా చేసుకొని విద్యను అంది అందించ అందించాల్సిన తెలిపే ఆర్టికల్ ప నలభై ఒకటి నలభై ఒకటి. కేంద్ర జాబితాలో రాజ్యాంగం ఎన్ని అంశాలను సూచించింది? తొంభై ఏడు అంశాలు. కేంద్ర జాబితాలో తొంభై ఏడు అంశాలు. రాష్ట్ర జాబితాలో రాజ్యాంగంలో ఎన్ని అంశాలు? అరవై ఆరు అరవై ఆరు. ఇదేమో కేంద్ర జాబితాలో తొంభై ఏడు, రాష్ట్ర జాబితాలోనేమో అరవై ఆరు అరవై ఆరు. ప్రాథమిక హక్కులను భారత రాజ్యాంగంలో ఏ భాగంలో పేర్కొన్నారు? మూడో భాగంలో మూడవ భాగంలో మూడవ భాగం. ప్రాథమిక హక్కులు ప్రస్తుతం ఎన్ని ఉన్నాయి? ఆరు. ప్రస్తుతం ఆరు. చట్టం దృష్టిలో అందరూ సమానమని తెలిపే భారత రాజ్యాంగ ఆర్టికల్ ఏది? ఆర్టికల్ పద్నాలుగు పద్నాలుగు ఆర్టికల్ పద్నాలుగు. చట్టం దృష్టిలో అందరూ సమానం, సమానం అంటే పద్నాలుగు, సమానం అంటే పద్నాలుగు గుర్తుపెట్టుకోరు. మత కుల మత జాతి కుల లింగ ప్రాంత లేక జన్మస్థాన కారణాలకు బట్టి వివక్ష చూపడం నిషేధం అని తెలిపే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ అది పదిహేను పదిహేను. ప్రభుత్వ ఉద్యోగ విషయంలో పౌరులందరికీ సమాన అవకాశాలు. ప్రభుత్వ ఉద్యోగ విషయంలో పౌరులందరికీ సమానం, ఉద్యోగ విషయంలో సమానం. ఇంతకుముందు మనం ఏం చేసుకున్నామా?
చట్టం దృష్టిలో అందరూ సమానమని తెలిపే భారత రాజ్యాంగం. ఓన్లీ సమానం. ఇదేమో ఉద్యోగ ఉద్యోగంలో ఇక కన్ఫ్యూజ్ అవుతాడు. పద్నాలుగు ఇస్తాడు, పదహారు ఇస్తాడు, పద్నాలుగు ఇస్తాడు, పదహారు ఇస్తాడు. అది సమానమే, ఇదే సమానం. క్లారిటీ లేకపోతే, రివిజన్ లేకపోతే చెయ్యలేము. పదహారు, ఆర్టికల్ పదహారు ఉద్యోగం, ఆర్టికల్ పదహారు ఉద్యోగం. అస్పృశ్యత లేదా అంటరానితనం నిషేధించే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్. ఇది ఇంపార్టెంట్. అది పదిహేడు, ఇది పదిహేడు. భారతదేశ పౌరులు కాని వారిని ఎలాంటి బిరుదులు ఇవ్వరాదు అని తెలిపే భారత రాజ్యాంగ ఆర్టికల్ ఆర్టికల్ పద్దెనిమిది. పద్దెనిమిదిలో ఈ పద్దెనిమిది భారత రాజ్యాంగంలో భారత రాజ్యాంగంలో భారతదేశ పౌరులకు ఆర్టికల్ పంతొమ్మిది ఆర్టికల్ పంతొమ్మిదిలో కల్పించిన స్వేచ్ఛలట. స్వేచ్ఛలు పంతొమ్మిది పంతొమ్మిది ఇరవైకి ఒకటి తక్కువ. మనకు స్వేచ్ఛ రావాలంటే ఇరవైకి ఒకటి తక్కువ. ఆర్టికల్ పంతొమ్మిది గుర్తుపెట్టుకోండి. భావ ప్రకటన, సమావేశ నిర్వహణ, సంఘాల ఏర్పాటు, దేశ సంచారం, ఏ దేశంలో ఎక్కడ నివాసం, నచ్చిన వృత్తి వ్యాపారం చేసుకోవడం ఇంపార్టెంట్ అండి ఇది చాలా. ఆర్టికల్ పంతొమ్మిది. ఒక తప్పుకు రెండుసార్లు శిక్షించరాదు, బలవంత సాక్ష్యం నిషేధం అని సూచించే రాజ్యాంగ ఆర్టికల్ ఏది? ఆర్టికల్ ఇరవై. ఇరవై. జీవించే హక్కును సూచించే రాజ్యాంగ ఆర్టికల్ ఏది? జీవించే ఇరవై ఒకటి, ఇరవై ఒకటి లాగా జీవించాలి. ఇరవై ఒకటి జీవించాలంటే ఇరవై ఒకటి, ఇరవై ఒకటి కావాలి. ఏజ్ ఇరవై ఒకటి కావాలి. జీవించాలి అంటే ఇరవై ఒకటి ఏజ్ కావాలి. గట్ల గుర్తుపెట్టుకోరు. ఇరవై ఒకటి ఒకటి ఏంటిది? ఇరవై ఒకటి ఒకటి, ఇరవై ఒకటి ఏ. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వరకు ఉచిత నిర్బంధ విద్య వారి హక్కు అని తెలిపే ఆర్టికల్ ఇరవై ఒకటి ఏ. ఇదేమో జీవించే హక్కు, ఇదేమో జీవించే హక్కు. ఆ హక్కుల్నే మళ్ళీ ఏ క్లాజ్ ఏ అరెస్టు చేసిన శక్తికి శక్తిని ఇరవై నాలుగు గంటల లోపు మెజిస్ట్రేట్ ముందు హాజరు పరచాలి అని తెలిపే ఆర్టికల్ ఇరవై రెండు. ఇరవై రెండు. వ్యభిచారం, పిల్లలను స్త్రీలను అమ్మడం కొనడం నిషేధం అని సూచించే ఆర్టికల్ ఇరవై మూడు. ఇరవై మూడు ఇది ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? ఇరవై మూడు వ్యభిచారం, పిల్లలను స్త్రీలను అమ్మడం, పిల్లల్ని స్త్రీలను అమ్మడం కొనడం, అమ్మడం కొనడం. ఇరవై మూడు జతలు, ఇరవై మూడు జతలు, ఇరవై మూడు జతలు అమ్మాలి కొనాలి, ఇరవై మూడు జతలు అమ్మాలి కొనాలి, ఇట్లా గుర్తుపెట్టుకోరు. పిల్లలను పనిలో ఏదో నీకు నచ్చితేనే అండి, మేడం ఇట్లా చెప్తుందని అనుకోకండి. ఇరవై మూడు జతలు ఉన్నాయి కదా అమ్ముడు కొనడం, మీకు నచ్చితేనే అలా గుర్తుపెట్టుకుంటున్నా నేను. ప పిల్లలను పని పెట్టుకోవడంలో నిషేధం అని సూచించే భారత ఆర్టికల్ ఇరవై నాలుగు. ఇరవై నాలుగు ఇది ఇరవై మూడు జతలు. జతలు అనగానే కొనడం అమ్మడం గుర్తుకు రావాలి. స్త్రీలను పిల్లలని అమ్మడం కొనడం ఆర్టికల్ ఇరవై మూడు.
పిల్లల్ని పనిలో పెట్టుకోవద్దు అంటే ఇరవై నాలుగు, ఇరవై నాలుగు అంటే పెన్ పిల్లలు పెట్టుకోవద్దు. నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు అనే ఆర్టికల్ ఆర్టికల్ ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఐదు మొత్తం నచ్చినట్టు ఉండొచ్చు. వందల నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఐదు. మ నచ్చిన మతాలు అంటే కొన్ని గుర్తు ఇట్లా కొన్ని బండ గుర్తులు పెట్టుకుంటే ఆప్షన్లో మనకు తెలిసిన ఆన్సర్ ఇస్తే మనం ఆన్సర్ ఈజీగా పట్టొచ్చు అనే విషయం అనేది కొంచెం నా నా పుషింగ్ అంతే. అంటే నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు అనేది ఆర్టికల్ ఇరవై ఐదు అని అక్కడ ఇచ్చాడు అనుకోండి ఆప్షను, ఇది ఆర్టికల్ ఇరవై అనేది మతంకి సంబంధించింది కాబట్టి అది కాదు అనేది కొట్టేయచ్చు అట్లా అని. అదే నా ఉద్దేశం అంతే. అన్నిసార్లు చెప్పడానికి బోర్ వస్తే దయచేసి చెప్పండి, మళ్ళీ ఇలాంటి వీడియోస్ చేయను. సో ఇదిగోండి ఆర్టికల్ ఇరవై ఐదు నచ్చిన మతం స్వీకరించవచ్చు ఇరవై ఐదు సంవత్సరాల అని గుర్తుపెట్టుకోరు. ఇరవై ఐదు సంవత్సరాల నచ్చిన మతం, ఇరవై ఐదు సంవత్సరాల నచ్చిన మతం. సో మతాన్ని ప్రచారం చేసుకునే హక్కును కల్పించిన రాజ్యాంగం ఇరవై ఆరు. మతం పేరిట వసూలు నిషేధం అని తెలిపే రాజ్యాంగం ఇరవై ఏడు. ఇది ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ఇరవై ఆరు. ఇరవై ఇరవై ఐదు అంటే మతం, ఇరవై అంటే ప్రచారం చేసుకోవచ్చు. మతం పేరిట వసూలు నిషేధం ఇరవై ఏడు. ప్రభుత్వ విద్యాలయంలో మత బోధన నిషేధం. ఇక ఇది ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఇరవై ఎనిమిది. ఇది ఇస్తే ఇస్తాడు కావచ్చు. ఇక ప్రభుత్వ విద్యాలయాల్లో మత బోధన నిషేధం అని తెలిపింది. మనం వేరే విషయాలు చెప్తే కూడా మన ఆర్టికల్ ఇరవై ఎనిమిది ప్రకారం మీరు ఇవి ఇట్లా వేయొద్దు అని చెప్పొచ్చు. ఆర్టికల్ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ప్రభుత్వ విద్యాలయంలో మత బోధన నిషేధం. అల్పసంఖ్యాకులు వారి భాష తెలిపి సంస్కృతిని కాపాడుకునే హక్కు కలదు అని సూచించిన ఆర్టికల్ ఏది? ఆర్టికల్ ఇరవై తొమ్మిది. నేను ఈ వీడియో చేస్తున్నప్పుడు నైట్ ఒక్కటి అవుతుందండి, అందుకే నిద్ర వచ్చినట్టు అవుతుంది, డిస్టర్బెన్స్ అవుతుందా మీకు? ప్లీజ్ నా వాయిస్ క్లారిటీగా వస్తుందా దయచేసి చెప్పండి. సంస్కృతి కోసం విద్యా సంస్థలు స్థాపించుకోవచ్చు అని సూచించిన ఆర్టికల్ ఆర్టికల్ మూడు ముప్పై ఆర్టికల్ ముప్పై. అందరూ పడుకున్నారు కాబట్టి కొంచెం సైలెంట్గా ఉంటుందని ఇప్పుడు వేచి కూర్చొని చేస్తున్నానండి. నా వాయిస్ క్లారిటీగా వస్తుందా దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. ఆర్టికల్ ముప్పై ఒకటిని రాజ్యాంగంలో చేర్చిన సవరణ ఏది? ముప్పై ఒకటిని ముప్పై ఒకటి నలభై నాలుగో రాజ్యాంగ సవరణ ముప్పై ఒకటి నలభై నాలుగవ నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ఎప్పుడు చేశారు? పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ఎప్పుడు చేశారు? ఇంపార్టెంట్, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. మరి డెబ్బై ఆరులో ఏం చేసిర్రు? నలభై రెండవ సవ నలభై రెండవ ఇగో ఇది మంచిగా గుర్తుపెట్టుకోరు. డెబ్బై ఎనిమిది నలభై నాలుగు, డెబ్బై ఎనిమిది నలభై నాలుగు, డెబ్బై రెండు నలభై రెండు, డెబ్బై ఆరు నలభై రెండు. ఇళ్ళకి రెండు తక్కువ, ఇళ్ళకి రెండు తక్కువ.
ప్రాథమిక విధుల కొరకు నియమించిన కమిటీ సర్దార్ స్వరణ్ సింగ్ కమిటీ. ప్రాథమిక విధుల కొరకు విధుల కొరకు నిర్మించిన కమిటీ సర్దార్ స్వరణ్ సింగ్ కమిటీ. ప్రాథమిక విధులను రాజ్యాంగంలో ఎప్పుడు చేర్చారు? విధులను విధులను ఎప్పుడు చేర్చారు? పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో. ప్రాథమిక విధి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో అంటే మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు విధులు విధులు లేవన్నట్టు. ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ఎప్పుడు చేశారు? రెండు వేల రెండు. ఎనభై ఆరు రెండు వేల రెండు. ప్రాథమిక విధులు ఎన్ని కలవు? పదకొండు. రాజ్యాంగం అమలులోకి వచ్చిన పది సంవత్సరాలలోగా పిల్లలందరికీ పద్నాలుగు సంవత్సరాల వయసు ముగిసే వరకు ఉచిత నిర్బంధ విద్యను అమలుపరచుటకు కృషి చేయాలి అని తెలిపే ఆదేశ సూత్రం ఏది? ఆదేశిక సూత్రం నలభై ఐదు. షెడ్యూల్ కులాలు తెగలు కులాలు తెగలు వెనుకబడిన వర్గాల వారి ఆర్థిక ప్ర ప్రగతిని శ్రద్ధ వహిస్తూ సామాజిక అన్యాయం అన్ని రకాల దోపిడీల నుండి కాపాడాలి అని తెలిపే ఆదేశిక సూత్రం అది కూడా నలభై ఆరు. ఇవో క్వశ్చన్స్ కొంచెం లెంత్గా ఉన్నాయి, నో ప్రాబ్లం అండి. నేను చదువుతున్నా కదా మెల్లగా, మీరు కూడా వినండి. పిల్లలు స్త్రీల అభివృద్ధి కోసం ప్రభుత్వము ప్రత్యేక సదుపాయాలే సదుపాయాలేమైనా కల్పించవచ్చు అని తెలిపే ఆదేశిక సూత్రం పదిహేను ప్లస్ పదమూడు. సాంఘిక విద్య విషయకంగా వెనుకబడిన లేదా షెడ్యూల్ కులాల లేదా తెగల వారిగా పిల్లల ప్రగతికి ప్రభుత్వం ప్రత్యేక సదుపాయాలు కల్పించాలని అని తెలిపే ఆదేశిక సూత్రం ఏది? నేను ఇంత స్పీడ్గా చదువుతున్నాను, మీరు కొంచెం స్లోగా కూడా మళ్ళీ ఇంకోసారి చదువుకోండి. వీడియో ఉంటుంది కాబట్టి మంచి స్లోగా పెట్టి చదువుకోండి. ఆదేశిక సూత్రం పదిహేను అండ్ నాలుగు. ప్రభుత్వం కానీ స్థానిక సంస్థలు కానీ భాషాపరంగా అల్పసంఖ్యాకుల పిల్లలకు ప్రాథమిక స్థాయిలో వారి మాతృభాషలో విద్యా బోధనను సదుపాయాలను కల్పించాలి అని తెలిపే ఆదేశిక సూత్రం ఆదేశిక సూత్రం మూడు వందల యాభై మూడు వందల యాభై ఏ మూడు వందల యాభై ఏ. ప్రత్యేక భాష లిపి ఉన్న పౌరులకు వాటిని పరిరక్షించు హక్కును కల్పిస్తుంది అని తెలిపే ఆదేశిక సూత్రం ఆదేశిక సూత్రం ఇరవై తొమ్మిది ఒకటి అరవై ఇరవై తొమ్మిది ఒకటి. మతం, కులం, జాతి, భాష వీటిలో దేనిని బట్టి ఏ పౌరునికి ప్రభుత్వ విద్యా సంస్థలలో ప్రభుత్వ ఆర్థిక సహాయం పొందే విద్యా సంస్థలో ప్రవేశాన్ని నిరాక నిరాకరించకూడదు. సహాయం పొందే ఆర్థిక సహాయం పొందే విద్యా సంస్థలో ప్రవేశాన్ని నిరాకరించకు నిరాకరించూడడు. ఆదేశిక సూత్రం రెండు వేల తొమ్ ఇరవై తొమ్మిది రెండు. మతం లేదా భాష ప్రాతిపాదికగా అల్పసంఖ్యాకులకు విద్యా సంస్థలు స్థాపించి నిర్వహించే హక్కు ఉంది అని తెలిపే ఆదేశిక సూత్రం ముప్పై ఒకటి.
అల్పసంఖ్యాకుల నిర్వహణలో ఉన్న విద్యా సంస్థలకు గ్రాంట్ ఇన్ ఎయిడ్ ఇచ్చే సందర్భంలో విచక్షణ పాటించకూడదు అని తెలిపే ఆదేశిక సూత్రం ముప్పై రెండు, ముప్పై ప్లస్ ముప్పై క్లాజ్ రెండు. సో సమైక్య ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యా చట్టం ఏ సంవత్సరంలో చేశారు? పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది. ఈ ఇరవై నిమిషాల వీడియోకి ఏమైనా మార్కులు రావచ్చు, ఏదైనా క్వశ్చన్స్ రావచ్చండి. ఇందులో నుంచి తప్పకుండా క్వశ్చన్ వచ్చే హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది. ఇది ఫస్ట్ యూనిట్లో ఎనిమిది టాపిక్ల నుంచి చేస్తున్నాను. సో ఇంతకంటే ఎక్కువ చేస్తే మీకు బోర్ వస్తుంది వినడానికి. ఇంకో వీడియో చేస్తాను. ఇది వీడియో నెంబర్ వన్ అండి. వీడియో తప్పకుండా రెండు వీడియోలు ఇవి మాత్రం దయచేసి చే చూడండి. నెక్స్ట్ వీడియో కూడా చేస్తాను. సో దాంట్లో ఆర్టీఈ అండ్ ఇంకా చాలా ఉన్నాయి, మీకు రివిజన్ అవుతుంది. దయచేసి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సో ఇలా చదివితే మీకు ఏమైనా బోర్ ఉందా, బోర్ వస్తుందా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. ఇది తప్పకుండా రివిజన్ అవుతుందండి, రివిజన్ అవుతుంది.